గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
ధనుస్సు రాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. 6లో చంద్రుడు, 2లో శుక్రుడు, 3లో శని, 10లో కేతువు. మీరు చేసే కృషిని బట్టి మీకు ఆర్థిక ఫలితాలు శుభ ఫలితాన్ని ఇస్తాయి. సంకల్పంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. సంకల్ప సిద్ధి విశేషంగా కనపడుతోంది. నిర్ణయాత్మకంగా ప్రణాళికలు రచించి పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ధనయోగం అనుకూలం. సిరి సంపదలు పెరుగుతాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి ధనస్థానంలో శుక్రగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు కలుగుతుంది. ప్రతి ఆలోచన ఆర్థికపరమైన అభివృద్ధిని సాధించే విధంగా ఉండాలి. అందుకు తగిన విధంగా కృషిని కొనసాగించండి. తగిన జ్ఞానాన్ని పొందాలి. నిరంతర సాధనతో విజ్ఞానపరమైన అభివృద్ధిని కొనసాగించండి. ఆలోచనలకు తగిన విధంగా కార్యాచరణను రూపొందించండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఒత్తిడి పెరగకుండా సకాలంలో కర్తవ్యాలను జాగ్రత్తగా పూర్తి చేస్తే భవిష్యత్తు మీకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్య కార్యక్రమాల్లో ఉద్యోగంలో తోటివారితో ఇబ్బందులు రాకుండా సామరస్యంగా వ్యవహరించాలి. ఏ విషయాన్ని మనసుకు తీసుకోవద్దు. ప్రశాంతతతో సంభాషించండి, ఆలోచించండి. అలాగే వ్యాపారంలో నష్టాలు రాకుండా ప్రయత్నించండి. నూతన ప్రయోగాలు ఏవి చేయొద్దు. కుటుంబ సభ్యులతో కలిసి ప్రణాళికలు సిద్ధం చేస్తే శుభప్రదమైన భవిష్యత్తు మీకు లభిస్తుంది. వారాంతంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
ధనుస్సు రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
ధనుస్సు రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం చాలా మంచిది.
ధనుస్సు రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి?
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
అష్టమంలో కుజుడున్నాడు. కందులు దానం చేస్తే మేలు జరుగుతుంది.